ఇది ఎనిమిదో వింత అయిపోద్దేమో అని భయపడ్డాను రా బాబు, కుక్క గుడ్లు తిన్న మనిషిగా.
ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు ఏడుపు తిన్నావకమ్మ.
అమ్మా. ఏంట్రా బాబు పట్టా అంత నొప్పి వచ్చేస్తుంది. నేరకపోతే తినేసాను మూడు గుడ్లు. అబ్బా, ఏం గుడ్లు రా బాబు. అయ్యా రే. అమ్మమ్మమ్మమ్మ.
హాయ్ రా మామ.
హాయ్ రే మామ, దర కూర్చో.
ఏరా అంత దిగులుగా ఉన్నావు? ఏటి నొప్పి అంతాను, అదంతాను, ఇదంతాను, ఏమైందిరా?
అయ్యి ఏం లేదురా మామ, మా అమ్మ గుడ్లు కూడా వండిందిరా, తిన్నాను రా. తిన్నప్పటి నుంచే నొప్పి.
మూడు గుడ్లు తినేసావా? అందుకే నొప్పా?
అడిగాను రా.
ఏ గుడ్లు రా?
అదేరా, అదేదో కుక్క గుడ్లట్రా. కుక్క ఎన్ని గుడ్లు తిన్నా వండేసిందిరా.
కుక్క గుడ్లా? ఊరు నాయను, ఇది ఎక్కడ ఇచ్చేస్తారా? 800 ఉంది. కుక్క గుడ్లు తిన్నావేట్రా?
అవునరా, కుక్క ఎన్ని గుడ్లు అంటారా, మూడు తినేసాను రా బాబు. ఏం అర్థం కావట్లేదు అమ్మా.
నేనమ్మా, నువ్వు ఏదో గ్రహాంతర వాసిలా ఉన్నావురా బాబు. ఏమైందిరా బాబు? నేను వెళ్ళిపోతాను.
ఎక్కడ ఎందుకు గుడ్ల? అదేరా బాబు, కోడి గుడ్లే తిన్నాము. కాకపోతే ఆ కోడికి మా అమ్మ కుక్క అని పేరెట్టిందంట, అందుకే తినేసి కుక్క గుడ్లు అన్నది.
కోడి గుడ్లేనా? కోడికి కుక్కని పేరెట్టింది మీ అమ్మ. ఓ నాయనా, కొబ్బరికాయ కొట్టియాలరా బాబు మీ ఫ్యామిలీకి. అర్రే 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 అర్రే.
ఆహా, అయితే ఇటు అవ్వదు కదా.
సరే, ఏం అవ్వదులే, కోడిగుడ్లే కదా, అరిగిపోద్ది. సరే, రేపు కలుద్దాం, బాయ్. వెళ్దాం కోర్టు మూవీకి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం రేపు. బాయ్.
సరే మామ, ఇది ఎనిమిదో వింత అయిపోద్దేమో అని భయపడ్డాను రా బాబు, కుక్క గుడ్లు తిన్న మనిషిగా. సరే మామ, రేపు కలుద్దాం. సరే, రేపు వెళ్దాం. Okay, bye.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి 10 మందికి. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.